ఈరోజు మనం చేసేది బీట్రూట్ పచ్చడి. దానికి కావాల్సినవి ఒక 3 బీట్రూట్లు పొట్టు తీసి చిన్న చిన్న ముక్కలు తరుక్కోవాలి. 1 టేబుల్ స్పూన్ వచ్చేసి శనగపప్పు, అట్లనే ఒక 20 ఎండుమిరపకాయలు. ఎలా చేద్దామో చూద్దాం రండి. ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో కొంచెం అంత ఆయిల్ వేసుకొని దాంట్లో శనగపప్పు వేసుకొని ఫస్ట్ శనగపప్పు హాఫ్ ఫ్రై అయ్యేంత వరకు మనము వేయించుకోవాలి. హాఫ్ ఫ్రై అయిపోయింది చూసారు కదా. ఇప్పుడు దాంట్లోకి ఎండుమిరపకాయలు ఒక 20 ఎండుమిరపకాయలు వేసుకొని మంచిగా అవి ఎండుమిరపకాయలు కూడా కమ్మటి వాసన సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనకు తెలిసిపోతుంది అది ఫ్రై అయినాయి అనేసి, మంచిటి అరోమా రిలీజ్ చేస్తుంది. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అవన్నీ ఒక ప్యాన్లోకి తీసేసుకోవాలి. తీసుకొని చల్లార్చి పెట్టుకొని అదే ప్యాన్లో మనము తరిగి పెట్టుకున్న బీట్రూట్ ముక్కలు వేసుకొని మంచిగా దోరగా ఇవి కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే అసలు చాలా బాగుంటుందండి. చాలామంది బీట్రూట్ పచ్చడా అని అంటారు, కానీ ఈ విధంగా చేసుకుంటే ఆహా అనాల్సిందే. 2 రెమ్మల చింతపండు వేసుకొని ఒకసారి కలియబెట్టుకొని మూత పెట్టేసుకొని మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు మిక్సీలో ఆల్రెడీ చల్లారిపోయింది కదా, ఆ మిశ్రమం వేసేసుకొని దాంట్లో చల్లగా అయిపోయిన తర్వాతనే వేసుకోవాలండి. ఇప్పుడు దాంట్లోకి మన వెల్లుల్లి రెబ్బలు అలానే జీలకర్ర వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది కూడా బాగా మగ్గిపోయింది అన్నప్పుడు ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ మిశ్రమంలో ఇప్పుడు మనము పల్స్ గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకూడదండి, కొంచెము బరకగా ఉంటేనే బాగుంటుంది పచ్చడికి. వేసుకొని ఒక్కసారి పల్స్ గ్రైండ్ చేసేసుకోవాలి. ఒకసారి మరి ఒకసారి మూత తీసుకొని చూసుకుంటే మనకి తెలుస్తుంది, చూసారు కదా. అలాగా మరొక్కసారి కలియబెట్టేసుకొని అంతా అంటుకుపోయి ఉంటుంది సైడ్కి, అవంతా తీసిందనుకోండి మనకి చక్కగా. ఇప్పుడు చల్లబడిపోయిన బీట్రూట్ ముక్కలు కూడా వేసేసుకోవాలి. బీట్రూట్ ముక్కలు వేసుకొని ఇంకా మనం దీంట్లో ఇంకా ఉప్పు వేయలేదండి. గ్రైండ్ చేస్తేనే ముక్కలు చాలా కనిపిస్తున్నాయి, గ్రైండ్ చేసే వరకు కొంచెం అవుతుంది. కొంచెం బిగినర్స్ అందాజాగా ఉప్పు వేయలేరు కాబట్టి ఒక్కసారి పల్స్ గ్రైండ్ చేసుకొని అది కొంచెం తగ్గినాక ఆ క్వాంటిటీని చూసి ఉప్పు వేసుకుంటే పర్ఫెక్ట్, ఎక్కువ తక్కువ ఏమి లేకుండా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సరే గ్రైండ్ చేసుకొని చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. బరకగానే ఉందండి. ఇప్పుడు ఉప్పు తగినంత ఉప్పు వేసుకొని మరి ఒక్కసారి పల్స్ గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది, పర్ఫెక్ట్. ఇప్పుడు అదంతా ఒక బౌల్లోకి తీసేసుకొని కమ్మనైన బీట్రూట్ పచ్చడి. అసలు అరోమా అండి, గ్రైండ్ చేస్తున్నప్పుడే సూపర్ డూపర్ అరోమా. ఇంకా పోపు వేసామనుకోండి అది వేరే లెవెలే. ఫస్ట్ టైం తిన్నప్పుడు నేను అబ్బా బీట్రూట్ పచ్చడా అనుకున్నాను. నాకు బీట్రూట్ పచ్చడికి ఒక గురువు గారు ఉన్నారండి, ఆవిడ దగ్గర నేర్చుకున్నాను. తను చేసుకొచ్చారు, చాలా నచ్చింది నాకు. ఎప్పుడెప్పుడు చేద్దామా అనుకున్నాను, ఈరోజు కుదిరింది. అదే ప్యాన్లో మరి కొంచెం ఆయిల్ వేసుకుంటే పోపు కొంచెం ఆయిల్ పడితేనే కమ్మగా ఉంటుందండి. వేడైన తర్వాత ఆవాలు అలానే మినపప్పు అవి వేసుకొని, తొందరపడ్డాను, నూనె ఇంకా వేడి కాలేదు, అయినా పర్వాలేదు. ఎండుమిరపకాయలు కూడా వేసేసుకొని అవి చిటపటలాడుతూ ఉంటున్నాయి, స్టార్ట్ అయినాయి ఇప్పుడే వేడి. కరివేపాకు వేసుకొని ఒక్కసారి అవంతా చిటపటలాడుతుంది. ఇప్పుడు దాంట్లోకి పసుపు వేయలేదండి, మగ్గేటప్పుడే వేసేసుకుంటే సరిపోతుంది, పోపులో అవసరం లేదు. నేను మగ్గేటప్పుడు ముక్కలు మగ్గేటప్పుడు వేయలేదు కాబట్టి పోపులో వేస్తున్నాను పసుపు. ఇంకా పచ్చడి అంటే ఇంగువ తప్పనిసరి కదా, ఇంగువ వేసుకుంటే ఆహా అరోమా సూపర్ అంటే సూపర్ ఉందండి. నెక్స్ట్ లెవెల్, వేరే లెవెలే అంటారు కదా, అట్లా ఉంది అరోమా. కమ్మగా పోపు ఎంత కమ్మగా ఉంటే అండి పచ్చడికి కొంచెం అటు ఇటు ఎక్కువ తక్కువలే కానీ పర్ఫెక్ట్గా ఉంటుంది. మంచిగా అన్నీ దూరగా మంచిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు బౌల్ తీసుకొని మనం ఆల్రెడీ తీసి పెట్టుకున్నాం కదా పచ్చడి, ఆ బౌల్లోకి ఈ పోపు అంతా వేసేయాలి.
ఇప్పుడు ఈ పోపంతా బీట్రూట్లో వేసేసుకుందాం. అంతేనండి, బీట్రూట్ పచ్చడి రెడీ. చూసారు కదా.
ఆహా, కమ్మనైన బీట్రూట్ పచ్చడి రెడీ. ఇంకా తినేస్తామే.